Hi friends, welcome back to Voice of Ongole. ఈ వీడియో శ్రీరామనవమి సందర్భంగా చేస్తున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక వీడియోలోకి వెళ్తే, మనలో చాలా మందికి శ్రీరామనవమి పండుగ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం అనేది తెలియదనే చెప్పాలి. ఎందుకు అలా అంటున్నానంటే, కొంతమంది రాముడు పుట్టినరోజు కాబట్టి శ్రీరామనవమి జరుపుకుంటామని, మరికొంతమంది రాముడు పెళ్లి రోజు కాబట్టి శ్రీరామనవమి జరుపుకుంటామని అంటారు. కానీ అసలు ఎందుకు జరుపుకుంటాం అనేది ఎవరు చెప్పరు. సో ఈ వీడియోలో మనము శ్రీరామనవమి రాముడు పుట్టినరోజున జరుపుకుంటామా లేదా పెళ్లి రోజున జరుపుకుంటామా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేద వేద్య పరే పుంసి జాతే దశరథాత్మజే వేదః ప్రాచేత సాదాసిత్ సాక్షాత్ రామాయణాత్మనః. వేదముచే తెలుపబడినవాడు పరమ పురుషుడైనటువంటి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే దశరథుని కుమారునిగా పుట్టగా వేదం వాల్మీకి నోట రామాయణంగా పిలువబడింది. రామాయణం అంటే సాక్షాత్తు వేదమేనని పై శ్లోకం యొక్క అర్థం. ప్రతి మనిషి ధర్మాన్ని ఏ విధంగా పాటించాలి అనే విషయాన్ని తాను ఆచరించి చూపిన పురుషోత్తముడు శ్రీరామచంద్రమూర్తి. ఆ ఇక్ష్వాకు కుల తిలకుడిగా సమస్త భక్తజనం చేసే మహత్తర వేడుక సీతారాముల వారి కళ్యాణం. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా శ్రీరామనవమి రోజు ఆ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపిస్తారు. అయితే శ్రీరామనవమి రోజు రాముల వారి పెళ్లి రోజా లేదా పుట్టినరోజా, ఆ రోజు కళ్యాణం ఎందుకు చేస్తారు? శ్రీరామనవమి యొక్క విశిష్టత, దాని వెనుక ఉన్న అసలు చరిత్ర ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ సమస్త లోకాలకు ఆదిదేవుళ్ళైన త్రిమూర్తుల్లో ఒక్కరైన ఆ శ్రీ మహావిష్ణువే మానవునిగా జన్మించి లోకధర్మాన్ని సంపూర్ణంగా పాటించాడు. సుఖదుఖే సమీకృత్వ లాభాలాభే జయాజయ అన్న సూక్తిని ఆచరణాత్మకంగా నిరూపించిన లోకోత్తర పురుషుడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటానికే కాక తన జీవితాన్ని భావితరాలకు ఆదర్శప్రాయంగా చూపిన ఆ యుగపురుషుడు raghurama. అఖండ రాజ్యానికి రాజుగా పట్టాభిషేకానికి సిద్ధమైన సమయంలో ఎంత ఆనందంగా ఉన్నాడో, అదే ముహూర్తాల్లో అరణ్యానికి వెళ్లాల్సి వచ్చిన అంతే ఆనందంతో ఉన్నాడు ఆ శ్రీరామచంద్రుడు. తన ధర్మపత్ని అయిన సీతాదేవిని ఎత్తుకెళ్లిన దశకంఠుడితో ధర్మబద్ధమైన యుద్ధం చేసి తన సతిని తిరిగి తెచ్చుకొని లోక కళ్యాణం చేశాడు. జయించిన సువర్ణలంక ముందున్న తన మాతృభూమే మిక్కిలి ప్రధానమని దానిని తృణప్రాయంగా వదిలివచ్చేసిన దేశభక్తుడు రాముడు. వ్యక్తిగత, కుటుంబ, సామాజిక ధర్మాలలో సామాజిక ధర్మానికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చిన ఆ శ్రీరామచంద్రుడు జనులందరూ రాజును అనుసరిస్తారని జనవాక్యానికి ప్రాధాన్యతనిచ్చి నిర్దోషి అని తెలిసిన తన ప్రాణేశ్వరిని జనవాక్యం కర్తవ్యం అని అరణ్యాలకు పంపాడు. నా శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, నా రాముడు పితృవాక్య పరిపాలకుడు, నా రాముడు ఆదర్శ సోదరుడు, నా రాముడు సువర్ణయుగాన్ని స్థాపించిన మచ్చలేని మహారాజు, నా రాముడు ధర్మానికి తప్ప మరే శక్తికి కట్టుబడని ధర్మప్రభువు, నా రాముడు ఎదురులేని పరాక్రమవంతుడు. అందుకే ఆయన వ్యక్తిత్వం, స్వభావం మానవాళికి ఆదర్శప్రాయాలు. ఆయన జీవితం సకల మానవులకు ఆచరణాత్మకం. ధర్మాన్ని తప్ప అధర్మాన్ని దరిచేరనివ్వలేదు. కాబట్టి ఆయన ఎన్నో కష్టాలను అనుభవించాడు. వాటిని ఎదిరించి పోరాడి యుగపురుషుడై నేటికి భక్తకోటి చేత పూజలందుకుంటున్నాడు. సమస్త లోకాలను రక్షించే ఆ శ్రీహరి ఒక నరుడిగా జన్మించి ఇన్ని కష్టనష్టాలు, సుఖదుఖాలు అనుభవించడం అవసరమా? అయినా గాడి తప్పే చంచల స్వభావం గల మానవుడు ధర్మంతో మెలిగితే అతడే దేవదేవుడవుతాడు, సమస్త జనులకు పూజ్యుడవుతాడనే సత్యాన్ని మనకు తెలియజేయడానికి ధర్మ మార్గాన తాను నడిచి చూపించినవాడు జగదభిరాముడు. అటువంటి శ్రీరామచంద్ర ప్రభువు పుట్టినరోజు శ్రీరామనవమి. ఇరవై నాలుగవ మహాయుగంలో త్రేతాయుగం నందు విళంబనామ సంవత్సరం చైత్రమాసంలో వచ్చిన చైత్ర శుక్ల నవమి నాడు సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో, అంటే మధ్యాహ్నం పునర్వసు నక్షత్రంలో రామచంద్రుడు ఈ పుణ్యపుడమి నందు జన్మించాడు. ఆ నవమి రోజునే శ్రీరామనవమిగా, శ్రీరామ అవతరణ పుణ్యదినంగా జరుపుకుంటారు. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలియుగం జరుగుతుంది. అంటే ఇప్పటికీ సుమారు కోటి ఎనభై ఒక్క లక్షల నలభై ఏడు వేల సంవత్సరాల పూర్వం శ్రీరాముని అవతరణ జరిగిందని ఒక అంచనా. ఇది అటుంచి శ్రీరామనవమి రాముని పుట్టినరోజైతే ఆ రోజు సీతారాముల కళ్యాణం ఎందుకు చేస్తారు? వాల్మీకి రామాయణంలో చైత్రశుక్ల నవమి నాడు రాముడు జన్మించాడని చెప్పారే తప్ప ఆ రోజు కళ్యాణం జరిగిందని చెప్పలేదు. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో సీతారాముల కళ్యాణం జరిగినట్లు వాల్మీకి పేర్కొన్నారు. అయితే శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం చేయటానికి ఒక కారణం ఉంది. సీతాదేవి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అవతారం. నారాయణుడితోనే లక్ష్మి అని, ఆయనతో పాటే ఆ తల్లి కూడా భూమి యందు సీతాదేవిగా జన్మించి ఆ రఘునందనుడిని పెళ్లి చేసుకున్న మొదలు ఎన్ని కష్టనష్టాలు వచ్చినా పతిభక్తే పరమావధిగా ఆయన వెంటే అడవులకు నడిచింది. రావణుడి చెరలో కూడా మలినం అంటని జ్వాలాగ్నిలా వెలిగి అపర పతివ్రతగా కీర్తి గడించింది. తన స్వామి పేరు కోసం నిండు గర్భిణి అయి కూడా మళ్లీ అరణ్యవాసం చేసిన మహాసాధ్వి ఆ సీతమ్మ తల్లి. అందుకే ఈ లోకంలో రాముణ్ణి మించిన రాజు లేడు, సీతమ్మ తల్లిని మించిన సాధ్వి లేదు. అందువల్లనే కలలో కూడా వారిరువురిని వేరువేరుగా పిలవాలనే తలంపు ఎవరికీ రాదు.
ఆ కారణం వల్లనే నేటికి ఆ దశరథ తనయుడిని సీతారామునిగా జానకి రామునిగానే పిలుస్తారు. వారిరువురిని కలిపే కొలుస్తారు. ఈ ప్రపంచంలో అందరి దేవుళ్ళు ఒంటరిగా కూడా పూజలందుకుంటున్నారు. కానీ ఆ సీతారాములు మాత్రం ఏ ఆలయంలో అయినా ఏ ఇంట్లో అయినా వేరువేరుగా పూజలందుకోలేదు. అంతటి ఆదర్శ దంపతులను వేరువేరుగా చూడకూడదు. అందుకే శ్రీరామనవమి రాముని పుట్టినరోజైనా ఆ రోజున సీతారాములను కలిపే పూజించాలి. ఈ కారణం వల్లనే ఆ రోజు వారి కళ్యాణం అంగరంగ వైభవంగా తరాలు మారినా యుగాలు మారినా నేటికీ చేస్తున్నాము. ఇంతటి విశిష్టత కలిగిన శ్రీరామనవమి అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకొని ఆ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి చరితార్థులవుదాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అందరికీ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thanks for watching. Have a nice day.